ఉల్లి పంటలో కలుపు సమస్యకైతే మనము herbicides అయితే వాడుతున్నాము. సో మనకు ఈ ఉల్లి పంటలో రెండు రకాల జాతి గడ్డలు ఉన్నాయి. మనకి గడ్డి జాతికి సంబంధించింది ఇది వచ్చి, సో ఇంకోటి వచ్చి మనం చూసుకున్నట్లయితే వెడల్పాకు గడ్డి. సో ఈ రెండింటిని నిర్మూలించడానికి మనం ఉల్లి పంటలో ఈ ధనుకా కంపెనీకి చెందిన వన్ కిల్ అనే ప్రోడక్ట్ని అయితే వాడుతున్నాము. సో ఈ వన్ కిల్లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి గడ్డి జాతికి, వెడల్పాకు గడ్డి జాతికి. ఒకటి మనకు క్విజోలఫాప్ ఇథైల్ అనేది ఉంటుంది. అలాగే మనకు పైరిఫిన్ అనేది మనకు రెండో టెక్నికల్ అయితే ఉంటుంది. సో రెండింటికి సంబంధించి ఒకే దాంట్లో అయితే ధనుక కంపెనీ అందజేస్తుంది. సో ఉల్లి పంటలో ఇదైతే మంచిగా పనిచేస్తుంది. నేను గత సంవత్సరం నుంచి అయితే దీన్నే వాడుతున్నాను. సో సామాన్యంగా అంటే మనకు ఈ రెండింటికి వేరువేరుగా దొరుకుతాయి చాలా వేరే కంపెనీల్లో అయితే. ధనుక కంపెనీలో వచ్చి మనకు ఒకే దాంట్లో రెండు టెక్నికల్స్ అయితే లభిస్తాయి. షార్ట్ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఫార్మింగ్ సంబంధించి వీడియోస్ తెలియజేస్తూనే ఉంటాను. ఇదే మనం కలుపుకున్న మందు వచ్చి ధనుక వన్ కిలో. సో చాలా ట్యాంకులు అయితే కొట్టేసినాము. ఇప్పటికే దగ్గరగా మనకు పొలం అయిపోతుంది, చూసుకోవచ్చు మీరు. మనకి మొత్తానికి మొత్తం మాత్రమే మిగిలింది. ఈ మొత్తానికైతే కొట్టేసినాము ఆల్రెడీ. సో ఈ వీడియోని చూస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.